అందుకే పూర్వకాలములో పెద్దలు ఏదైతే మనకు కావలసినవన్నీ కూడా ఎలా అయితే చెప్పేవాళ్ళో, ఈరోజు మనకు చెప్పేవాళ్ళు లేరు. మనం మన వెనక్కి తరం అంటే మన పిల్లలకు కూడా చెప్పేటువంటి స్థితి మనకు లేదు. మహారాష్ట్రలో ఒక కుటుంబం గురించి చెప్తారు. ఒక తల్లి ఉంది, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు మనవరాళ్ళు. వీళ్ళందరూ కూడా రోజు ఉదయాన్నే 5 గంటల కంటే ముందే లేస్తారు వాళ్ళు. 5 గంటల కంటే ముందే లేచి అందరూ కూడా ఒక 10 నిమిషాలు అందరూ వాకింగ్ చేసుకుంటారు. తర్వాత అంటే ఇల్లు ఊడ్చడం ఒకరు, ఒక బయట అంగళం ఊడ్చడం ఒకరు, నీళ్ళు కొట్టడము, ముగ్గేయడం, ప్రతి పని అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని విభజన చేసుకుంటారు. తర్వాత మనం అందరం కూడా బెడ్ కాఫీ తాగుతాం. లేవంగానే పాసు మొఖాన బెడ్ కాఫీ తాగుతాం, పళ్ళు తోమకుండా తాగుతాం. కానీ వాళ్ళు ఏం చేస్తారు, జామాకులు, తులసి ఆకులు ఇవన్నీ కూడా వేసి మరిగించినటువంటి టీ తాగుతారు. అంటే ఈ అలవాటు ఎవరు చేయాలి? ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు చేయాలి. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే రాత్రి 12 గంటల దాకా టీవీ బంద్ చేస్తే సెల్ ఫోన్ చూస్తున్నాం. సెల్ ఫోన్లు కూడా ఎట్లా చూస్తాం అంటే దుప్పటి కప్పుకొని కూడా చూస్తున్నాం.
హెడ్సెట్ కూడా పెట్టుకుంటారండి.
ఆగదు, అంటే శబ్దం రాకుండా.
కష్టమే ఉంది ఇంట్లో.
అంటే ఎవరు కూడా తప్పేం అనుకోకండి, సమాజంలో జరుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
కాబట్టి మనము చూస్తున్నాము, మన పిల్లలు చూస్తున్నారు.
అరే అరే.
ఆ కారణంగా వాళ్ళు మనం ఉదయం లేచే అలవాటు తగ్గిపోతుంది. వీళ్ళకి తెలిసి ఉంటుంది, అంటే వీళ్ళు పెద్దవారు కాబట్టి వీళ్ళ నాన్నోళ్ళు వీళ్ళకు ఉదయం ఎలా లేపాలో చెప్పి ఉంటారు, ఎన్ని గంటలకు లేవాలి, ఎట్లా పని చేయాలని చెప్పి ఉంటారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న యువకులకు ఎవరు చెప్పాలి మరి? ఎవరు కూడా చెప్పాలి. కాబట్టి కానీ సమయానికి దాన్ని పక్క తీసి పెట్టాలి. నిద్రపోయే సమయంలో మన తగల దగ్గర పెట్టుకోవద్దు, దూరం పెట్టేసేయాలి. అవసరమైతే సైలెంట్లో పెట్టేసి పెట్టేయాలి. లేదు రాత్రికి అత్యవసరం ఏదైనా ఫోన్లు వస్తాయి మనకు అన్న వాళ్ళు ఉంటే దూరం పెట్టుకొని వచ్చినప్పుడే మాట్లాడాలి, దాన్ని ముట్టకూడదు. దాని ద్వారా మన యొక్క నిద్ర అంతా కూడా తగ్గిపోతుంది. నిద్ర తగ్గిపోయి పగులు నిద్రకు ఎక్కువ అవకాశం ఉంది.
కానీ దాంట్లో కూడా నువ్వు చూడవలసిన విషయాలే చూస్తున్నామా మనము? మనం ఈరోజు కరోనా వచ్చిన తర్వాత 6వ తరగతి విద్యార్థుల నుండి 10వ తరగతి విద్యార్థుల వరకు కానీ, ఇంటర్మీడియట్ కానీ అందరికీ సెల్ ఫోన్లు కొనిచ్చినాం మనం. అవునమ్మా? సెల్ ఫోన్లు ఆన్లైన్ క్లాసులు అని మనకు చెప్పారు. వానికి ఫోన్ ఇస్తున్నాము, అయిపోయింది, మన బాధ్యత అయిపోయింది మనం అనుకుంటున్నాం. ఆ క్లాస్ అయిన తర్వాత వాడు ఏం చూస్తున్నాడో కూడా మనం చూడట్లేదు. కాబట్టి ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి విషయాలు, ఆ తరగతిలో చెప్పే విషయాలు అవి పూర్తయిన తర్వాత సెల్ ఫోన్ మనం తీసుకుంటున్నామా? తీసుకోకుండా వాని దగ్గరే ఉంచినట్లయితే వాడు ఏం చేస్తున్నాడు అనేది మనం ఆలోచించాలి. ఈ రోజుల్లో ఏదో సెల్ ఫోన్లో ఏదో పబ్ గేమో ఏదైనా ఆడుతున్నారు. పబ్జి అది. మా బంధువుల సంగతి చెప్తాను. హైదరాబాద్లో ఉంటారు. మొదట ఆ గేమ్లు ఆడినప్పుడు డబ్బులు వచ్చినాయి. తర్వాత ఒకటికి రెండు వస్తాయి, ఒకటికి రెండు వస్తాయని చెప్పి తండ్రి చనిపోయాడు. కండక్టర్ ఉద్యోగం చేసేది, తండ్రి చనిపోయాడు. తల్లికి ఇద్దరు కొడుకులు. వాళ్ళిద్దరు హైదరాబాద్లో బతకడానికి పోయారు. ఈ గేమ్ ఆడుతుంటే తల్లికి కూడా తెలియదు, వాడు దాదాపుగా 3 లక్షల రూపాయలు అప్పు చేసిండు. ఆ అప్పు తీర్చలేక ఇచ్చినటువంటి వాళ్ళు ఒత్తిడి చేస్తే వాడు చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. చూడండి, అంటే వానికి వాళ్ళ నాన్నగారు ఉద్యోగం ఇంకొక 2 నెలల్లో వానికి ఉద్యోగం వస్తుంది. కానీ ఈ అప్పు చేసిన కారణంగా వానికి ధైర్యం చెప్పలేక ఎవరు కూడా, వాడు కూడా ఎవరికి చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే సెల్ ఫోన్లు కూడా మనం, మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు. తర్వాత ఇక టీవీ అంటే మీ అందరికీ తెలుసు ఇక. సాయంత్రము 5:30, 6 గంటల నుంచి సీరియల్స్ స్టార్ట్ అయితే రాత్రి 12 గంటల దాకా సీరియల్ వస్తుంటాయి. ఇందులో ఎవరైనా మేము 9:30కు నిద్రపోతాం అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. 9:30కు. సంతోషం, చాలా సంతోషం. మీకు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి.
నిద్రంటే అంత ప్రేమ.
కాకపోతే ఈరోజు 9:30 కాదు, 10 గంటలకు భోజనం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మహిళల సంగతి చెప్తున్నారు, పురుషుల సంగతి కాదు. 10